చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత అస్తవ్యస్తంగా ఉందంటే కనీసం పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు దారుణాతి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు అసహనం ఏ రేట్లో ఉందంటే, అమరావతిలో నీళ్ళు వచ్చినాయి మహాప్రభు, అమరావతిలో ఫుల్లుగా నీళ్ళు వచ్చి మోకాళ్ళు ఎత్తున మనిషిని ఎత్తున మునిగిపోయారు విజయవాడలో వరదల దెబ్బకి, ఇంక అమరావతి మనకెందుకు మహాప్రభు అంటే ఇంకొకసారి ఆ మాట అంటే అమరావతిలో పాతేస్తా, అమరావతిలో పూ పూర్తి చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏంటి సార్ మరి సూపర్ సిక్స్ హామీలు అంటే వంద రోజుల్లో అన్నీ ఇచ్చేస్తారయ్యా సార్? మరి వంద రోజుల్లో అన్నీ ఇవ్వకపోయినా కనీసం రైతులు పని ఆపుకోలేరు కదా సార్. రైతు భరోసా లాంటి కార్యక్రమం మీరు చెప్పిన ఏదైతే అన్న అన్నదాత సుఖీభవ అనుకోండి వీళ్ళు వీళ్ళది, ఆ అన్నదాత సుఖీభవ అన్న ఇవ్వండి సార్ అంటే ఆహా మేము ఇప్పుడు ఇవ్వం, మాకు నచ్చినప్పుడు ఇస్తాం సార్. ఆ కార్యక్రమం ఆపుకోలేరు కదా సార్. మీరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి రైతులు పంట వేసుకోకుండా ఉండలేరుగా. దేశం మొత్తం నిన్న నరేంద్ర మోడీ గారు అమలు చేశారు, మరి మీకేం వచ్చింది సార్? మీరు అమలు చేయొచ్చు కదా, అదే లిస్ట్ వాళ్ళకి డబ్బులు వేయచ్చు కదా. మేము అట్లా అయ్యాం, మా విధానాలు వేరు. బాబు గారి పరిపాలన ఇసుకరా సార్, దోచుకుంటున్నారు సార్, మీ వాళ్ళే అసలు దబ్ గబ్బు గబ్బు చేసేస్తున్నారు సార్. గతంలో పదివేలు ఉంటే ఇప్పుడు ఇరవై వేలు తీసుకుంటున్నారు సార్, ఏంటి సార్ అని చెప్పి సాక్షాత్తు ఇసుక మీద బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ పని పనులు మానుకొని ఇసుక ద్వారా కల్లాడిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు ఇసుక యార్డులో స్టాక్ పాయింట్లో పెట్టి వెళ్తే వీళ్ళు ఎక్కిన నెలకల్లా నలభై లక్షలు తీసుకొచ్చారు. ఆ మిగిలిన నలభై లక్షలు ఎట్ట అమ్మారు, అమ్మేశారు. కనీసం బిల్లులే ఏం లేవు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత సార్ ఇసుక అది ఇది అంటే ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులు వసూలు చేయడం. అసలు ఉచిత ఇసుక అని చెప్పడం ఎందుకు, మళ్ళీ డబ్బులు వసూలు చేయడం దేనికి? మీకు తెలియట్లా, మీకు చాప కింద నీళ్ళు ఎలా ప్రవహిస్తున్నాయి అంటే తెలియకుండా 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 one by one one by one వెళ్తుంది. నేను ఇంతకు ముందే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత మూడు టర్ముల కంటే అత్యంత దారుణంగా ఈ టర్మ్ ఫెయిల్ అవబోతున్నాడు. ఖచ్చితంగా ఈ టర్మ్లో అడ్మినిస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల్లో ఇంత ఫెయిల్ అయ్యాడంటే రానున్న ఐదేళ్ళు మీ ఊహకే వదిలేస్తామన్నా, మీ ఊహే. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా దాదాపు మూడేళ్ళు పట్టుద్ది వ్యతిరేకత కొంత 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 వ్యతిరేకత రావాలంటే. For the first time Chandrababu Naidu గారి ప్రభుత్వానికి వంద రోజుల్లోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకోవడం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత దారుణంగా విఫలం అయిపోయిందంటే కనీసం ఆడబిడ్డలకు రక్షణ కల్పించలేని స్థితిలో ఉన్నారు. ఆడబిడ్డలకు రక్షణ కల్పించలేని స్థితిలో ఎందుకు ఈ మాట అంటే ముచ్చుమర్రి ఘటనలు ఇప్పటికన్నా తేలిందా? ఆ అమ్మాయి శవాన్నన్న తెచ్చిచ్చగలిగారా? విజయనగరంలో ఐదు నెలల పాప మీద అత్యాచారం జరిగితే ఏం చేశారండి? చీరాల దగ్గర పొద్దున్న బహిర్భూమికి వెళ్ళినటువంటి ఒక మహిళ మీద, ఒక చిన్న ఇరవై ఒక్క సంవత్సరాల మీద అమ్మాయి మీద అత్యాచారం జరిగితే ఏం చేశారండి? ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట ప్రతిరోజు ఏదో ఒక ఘటన జరుగుతుంది. ఇది వాస్తవం. కావాలంటే పేపర్ చూడండి. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్, బీహార్లో జరిగాయి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుకునేలా జరిగిపోయింది. నిన్న చిన్న పాప పుంగనూరులో, అసియా అనుకుంటా అమ్మాయి పేరు, ఆ అమ్మాయిని నాలుగు సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు మిస్సింగ్ అయ్యి రేప్ చేస్తే మనకు అక్టోబర్ రెండో తారీఖు ఏదో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో ఆ అమ్మాయి శవాన్ని వేస్తే అక్కడి నుంచి ఇంతవరకు హోమ్ మినిస్టర్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం కానీ ఇంతవరకు వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళిపోతున్నాడు, అక్కడికి వెళ్ళి పరామర్శిస్తే ఇది పెద్ద ఇష్యూ అయిపోద్దని చెప్పి హోమ్ మినిస్టర్ గారు నేను వెళ్తానని ప్రకటిస్తారు హడావుడిగా. ఎక్కడ పోయిందండి మదనపల్లి ఫైల్స్ అని చెప్పి వచ్చి ఎక్కడ హెలికాప్టర్ ఇచ్చి మళ్ళీ డీజీపీ గారిని వాళ్ళని హడావుడిగా పంపించారే, ఆ అమ్మాయి ప్రాణం ఖరీదు చేయదాయి. ఇక కాదంబరి జత్వాని అంట ఆమె, ఆమెను తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లేసి ఇక్కడ ఎంత దారుణంగా ప్రవర్తించారండి. ఆ విజయవాడలో కడుపుతో ఉన్న మహిళ ఒక అమ్మాయి వాళ్ళ నాన్న పట్టుకొని వెళ్తాను నీళ్ళ మునిగిన ఆ ఫోటో ఎంత వైరల్ అయిందండి, ఎంత బాధ బాధ కలిగించింది. మన రాష్ట్రంలో ఉన్న మహిళకి మహిళలకు రక్షణ కల్పించడం రాదు కానీ పక్క రాష్ట్రంలో ఉన్న మహిళలు స్పెషల్ ఫ్లైట్లు వేసి తీసుకొచ్చి రక్షణ కల్పించడం మాత్రం బాగా తెలుసు, బాగా తెలుసు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజులు ఏం సాధించాడంటే ఇది. అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏమీ సాధించలే. ఏమన్నంటే లడ్డు పైన దుష్ప్రచారం. నిన్న కూడా అంటారు సుప్రీంకోర్టు ఆదేశాలను పూర్తిస్థాయి ధిక్కరిస్తూ ప్రక్షాళన చేసేస్తాను, పూర్తి స్థాయిలో పూర్వ వైభవం తీసుకొస్తాను తిరుమలకి అంటాడు. ఏమైందండి అసలు తిరుమలకి ఏమన్నా? మీ ఇష్టం, మీకు వ్యవస్థలు మార్చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, అబ్బో ఇంకా మీ ఇంట్లో ఇంకా మీకు ఇది ఒక్కటి తక్కువ, మీకు నిద్రపోతే జో కొడతాను, అసలు ఇంకా చెప్పని మాట లేదు. లేటెస్ట్గా గుంటూరు జిల్లాలోని తీసుకోండి. గుంటూరు జిల్లాలో ఏదైతే గుంటూరులోనే బీఫార్మసీ థర్డ్ ఇయర్ చదువుతుంది, రీల్స్ చేసుకుంటుందంట ఆ అమ్మాయి. పేరైతే ఎక్కడ బయటకు రానివ్వలేదు. ఆ అమ్మాయి రీల్స్ చేసుకోవడానికి రీల్స్ చేసుకునే అమ్మాయి, ఆ అమ్మాయికి ఒక ఫ్రెండ్, కామన్ ఫ్రెండ్ ద్వారా ఇంకో ఫ్రెండ్ పరిచయం అయితే ఆ ఫ్రెండ్ తోటి బైక్ మీద పొద్దున్నే టీ తాగటానికి శుక్రవారం పొద్దున్నే బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు టీ తాగే టైంలో పొద్దున్నే ఏదో పెట్రోలింగ్ పోలీసులు వస్తూ ఉంటే వీళ్ళు భయపడిపోయి పూర్తి స్థాయిలో వెనక్కి తిప్పారంట వెహికల్. వెనక్కి తిప్పితే అక్కడే ఒకడు ఉంటే వాడు ఆ అమ్మాయిని గమనించి వాడు కూడా బైక్ వెనకాల వేసుకొని ఆ అమ్మాయి వెనకాల వెళ్ళి, ఏంటి నేను పోలీసునే, ఎవరు మీరు ఐదు అని చెప్పి నా బండి ఎక్కువ నేను వదిలిపెడతా ఐదు అని చెప్పి వాళ్ళిద్దరిని బెదిరించి ఆ అమ్మాయిని వీడు బైక్ ఎక్కించుకొని వీడు వచ్చేసి ముందుకు తీసుకెళ్తే వెనక ఆ అమ్మాయి కామ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు చూడండి, అతను వెనక ఫాలో అవుతుంటే ఇతని బండిలో పెట్రోల్ అయిపోవడంతో వీడు ఎక్కడో బయటికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని అత్యాచారం చేశాడు. ఎవడ్రా బాబు ఐదు అని చూస్తే వాడు చేబ్రోలు మండలానికి చెందినటువంటి వాడు అంట వాడేవాడు. ఈ అమ్మాయి ఏమో జగ్గయ్యపేటకి చెందినటువంటి అమ్మాయి, బీ ఫార్మసీ థర్డ్ ఇయర్ చదువుతుంది, పుల్లయ్య గుంట ఏదో ఉందా అక్కడ బీ ఫార్మసీ థర్డ్ ఇయర్ చదువుతుంది.
బీ ఫార్మసీ చదువుకున్న అమ్మాయి ఎన్నో ఆశలతోటి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మ చదువుకుంటుంది ఐదని అక్కడ పంపిస్తే ఇది రక్షణ, ఇది రక్షణ. ఇంకా హోమ్ మినిస్టర్ అనిత గారు అబ్బా ఇంకా మాట్లాడతారు రా బాబోయ్, ఇంకా రోజు వస్తారు వచ్చేది జగన్ జగన్ పులివెందుల ఎమ్మెల్యే. ఏం పులివెందుల ఎమ్మెల్యే అయితే ఏమన్నా అయిందా? నీ ఎమ్మెల్యే సీట్ నువ్వు గెలవడం గతి లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అంటావు నూట యాభై సీట్లు ఎవరైనా మళ్ళీ గెలుచుకోమని సింగిల్ లార్జెస్ట్ పార్టీకి ఒక్కరినే పోటీ చేసి ఎవరు గెలవలేరు. అది అది ఎవరికి రాదు కూడా. ఎవరంటే నూట యాభై సీట్లు వచ్చినా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేయటం, ఆయన మెజారిటీ మన రాష్ట్రంలో ఎవరికైనా దాటింది ఇంతవరకు? ఇన్నేళ్ళు దాదాపు పన్నెండేళ్ళు దాటిపోయింది, ఇప్పటికీ ఆయన మెజారిటీని దాటే ఎవరినైనా చూపించండి. ఎంపీగా ఆయనకు వచ్చిన కడప ఎంపీ బై ఎలక్షన్లో ఆయనకు వచ్చిన మెజారిటీని దాటేదాన్ని ఒక్కరినైనా చూపించండి. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, దాటిపోయింది. ఎవడు ఏం మాట్లాడతాం? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు ఐదు అన్నాడు. పట్టుమని ముగ్గురు నన్ను తీసుకొచ్చాడా? నలుగురిని తీసుకొచ్చాడా? లేకపోతే ఒక్కరినన్ను తీసుకొచ్చాడా? సుగాలి ప్రీతి అన్నాడు, ఏం ఏం న్యాయం చేశాడు? తిరుపతి ఇద్దరు పర్యటన చేస్తే అక్కడి నుంచి గట్టికి వంద కిలోమీటర్లు పుంగనూరు అడిగిపోయి పరామర్శించారా అంటే బాధ్యత బాధ్యత లేదు. ఎవడో వాలంటీర్ ఏదో చేశాడు, అది రిటైర్ వాడు వాలంటీర్ మానేసినోడు ఎవడో వాళ్ళ ఇంటి వాటర్ పనిచేసే వాళ్ళు ఏదో చేశాడని చెప్పి హడావుడిగా మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి విశాఖపట్నం వెళ్ళి వాలంటీర్ మీద దుష్ప్రచారం చేసి వచ్చాడు పవన్ కళ్యాణ్. మరి చిన్న పాప ప్రాణం ఖరీదు అక్కడ ఉండదా? నువ్వు ఉన్న దగ్గరేగా, నీ పక్కనేగా. ఈ ఇల్లు పరిపాలన చేసేవాళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఇది గొప్ప పరిపాలన. దీనికి మళ్ళీ ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ఇది మంచి కాదు, ఇది ముంచే ప్రభుత్వం, ఇది ముంచే ప్రభుత్వం. ఇసుక పైన దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలు అంట. దుష్ప్రచారం ఎవరు చేస్తున్నారు సార్? ఒకసారి బయటకు వచ్చి చూడండి సార్, బయటకు వచ్చి మీ మొత్తం గమనించండి ఏం జరుగుతుంది ఏమవుతుంది అయ్యిదని. ఒకసారి బయటకు వచ్చి పూర్తి స్థాయిలో మీరు రివ్యూ మీటింగ్లు, అది రివ్యూ, ఇది రివ్యూ, అది రివ్యూ, ఇది రివ్యూ, ఇది కాదు. ప్రజలకు ఏం కావాలో తెలుసుకోండి. మీకు అది ప్రజలకు ఏం కావాలో తెలుసుకోకుండా మీ ఇష్టం. ఎవరినంటే అన్నీ మార్చేసాను, అన్నీ ఇది పథకాల పేర్లు మార్చారు కానీ పథకాలు కన్నా అమలు చేయండి సార్. పేర్లు మార్చిన సంతోషం, పేర్లు మార్చారు, ఆ పేర్లు మార్చిన పథకాలను అమలు చేయండి. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడక విద్యార్థులు అల్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నిట్లో ఫెయిల్ అయింది. అన్నిట్లో అంటే ఎంత దారుణంగా అంటే ప్రతి ఒక్క వ్యవస్థలో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయింది. ప్రభుత్వ ఉద్యోగస్తులు మోసం చేసి జీతాలు అది ఇది ఇది అన్నారు. ఈరోజు జీతాలు పడక అల్లాడుతూ ఉన్నారు వాళ్ళు, జీతాలు పడక అల్లాడుతూ ఉన్నారు ఉపాధ్యాయులకు మరీ.